ఏమైనా రూమర్స్ తీయచ్చు, నాకు ప్రవీణ్ కుమార్కి ఎటువంటి విభేదాలు లేవు. ఆయన కోసం నేను ప్రాణం ఇవ్వడానికి సిద్ధం. ఈరోజు ఆయన కూడా అన్యాయం జరిగింది పార్టీ లోపల. మరొకసారి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉన్నదో అది ఎప్పటి దళితులకు, బహుజన వర్గాలకు అన్యాయం చేస్తూనే ఉన్నది. ఈరోజు మరి ఆయన బీఆర్ఎస్ పార్టీ ఆపద కాలంలో పోయి బీఆర్ఎస్ పార్టీలో పోతే ఆయనను కాదని కాంగ్రెస్ రెండుసార్లు ఎమ్మెల్యే పదవి అనుభవించి మళ్ళీ ఒకసారి టికెట్ ఇచ్చి ఓడిపోయిన తర్వాత వెంటనే వేరే పార్టీలో పోయి మళ్ళీ బీఆర్ఎస్లో వస్తే ఆయనకి ఈ మున్సిపల్ ఎన్నికలల్లో ముప్పై వార్లలో ఇరవై నాలుగు బీఫామ్లు ఇచ్చి మరి ప్రవీణ్ కుమార్ వర్గానికి ఆరు ఇవ్వడం చాలా అన్యాయం. దాని కొరకు నేను హట్ అయినా, అందుకే నేను పార్టీ వదిలేస్తున్నా. రాబోయే కాలం లోపల తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో అన్నతో ఉంటా. సిర్పూర్ తాలూకాల అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతా. నన్ను నమ్మి నాతో నచ్చిన కార్యకర్తలకు, సర్పంచ్లకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై కాంగ్రెస్. ఈరోజు ఆయన కూడా అన్యాయం జరిగింది పార్టీ లోపల. మరొకసారి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉన్నదో అది ఎప్పటి దళితులకు, బహుజన వర్గాలకు అన్యాయం చేస్తూనే ఉన్నది. ఈరోజు మరి ఆయన బీఆర్ఎస్ పార్టీ ఆపద కాలంలో పోయి బీఆర్ఎస్ పార్టీలో పోతే ఆయనను కాదని కాంగ్రెస్ రెండుసార్లు ఎమ్మెల్యే పదవి అనుభవించి మళ్ళీ ఒకసారి టికెట్ ఇచ్చి ఓడిపోయిన తర్వాత వెంటనే వేరే పార్టీలో పోయి మళ్ళీ బీఆర్ఎస్లో వస్తే ఆయనకి ఈ మున్సిపల్ ఎన్నికలల్లో ముప్పై వార్లలో ఇరవై నాలుగు బీఫామ్లు ఇచ్చి మరి ప్రవీణ్ కుమార్ వర్గానికి ఆరు ఇవ్వడం చాలా అన్యాయం. దాని కొరకు నేను హట్ అయినా, అందుకే నేను పార్టీ వదిలేస్తున్నా. రాబోయే కాలం లోపల తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో అన్నతో ఉంటా. సిర్పూర్ తాలూకాల అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతా. నన్ను నమ్మి నాతో నచ్చిన కార్యకర్తలకు, సర్పంచ్లకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.